వాళ్ళు అంటున్నారు కేసీఆర్ నువ్వు బయటికి రా బయటికి రా అన్నారు మొదలు ఏది కేసీఆర్ గారు పాపం ఆయన పాటికి ఆయన పొలం కాడ పని చేసుకుంటుంటే నువ్వు రా బయటికి రా బయటికి అన్నారు మొన్న వచ్చిండు వచ్చి ఏం చేసిండు పాపం సారు ఒక ప్రెస్ మీట్ పెట్టిపోయిండు ఓ మీటింగ్ పెట్టి ప్రెస్కు మాట్లాడిపోయిండు దానికే ముఖ్యమంత్రికి ముచ్చెంటలు పెట్టినాయి సలిజరం వచ్చింది దెబ్బకు మరిగా ఇష్టం వచ్చినట్టు వర్లుతున్నాడు ఇప్పుడేమంటున్నాడు నువ్వు అసెంబ్లీకి రా అంటున్నాడు బయటికి వస్తే గీడికి వస్తేనే తట్టుకోలేకపోయినావు నువ్వు అసెంబ్లీకి వస్తే ఆయన గుండెకి సస్తావు గుండాగిపోతాడు ముందే ముందే ఇంతున్నాడు ఆయనతో అమ్మంటాడు ఇప్పుడు ప్రతి ఇవాళ రేపు ఎట్లయిపోయిందంటే నిజంగా బాధ అనిపిస్తుంది నాకు తిట్టాలని లేదు కానీ బాధ అనిపిస్తుంది ఇప్పుడు నా మా లీడరు అన్నది పక్కకు పెట్టు తెలంగాణ తెచ్చిన నాయకుడు అన్నది పక్కకు పెట్టు రెండు సార్లు ప్రజలు గెలిపించిన ముఖ్యమంత్రి అనేది కూడా పక్కకు పెట్టు మా నాయన కదా మా నాయన తిడితే కొడుకు రేషం రాదా ఇక్కడ దాకుంది కోపం ఇక్కడ దాకుంది దొరికితే ఎడమకాలు చెప్పు తీసుకొట్టాలని ఉంది కానీ ఏం చేయాలి ప్రజాస్వామ్యం ఎకతక్క మాట్లాడితే మళ్ళీ ఏమంటారు అగో వీనికి బాగా ఇంకా వీనికి అహంకారం ఉంది రాబాయ్ అంటారు అహంకారం నాదా అయినదా నేను గుంటూరులో చదువుకున్నా అంటాడు అరే నేను గుంటూరులో చదువుకుంటే నీకేం నొచ్చింది రాబాయ్ నాకు అర్థం కాదు అప్పుడు ఆంధ్రప్రదేశ్ కలిసి ఉండే నేను గుంటూరులో చదువుకున్నా చదువుకున్నా మళ్ళీ హైదరాబాద్లో చదువుకున్న పూనాలో చదువుకున్నా అమెరికాలో చదువుకున్నా నేను ప్రపంచం అంతా చదువుకున్నా నీలక చదువు సందే లేకుండా తిరగలేదు మీ అమ్మాయి గారు నీకు సగగా చూపెట్టలేదు నేనేం చేయాలి దానికి నీ ఏడిపోయింది నా మీద అగో వీనికి ఇంగ్లీష్ వస్తుంది అంటాడు అరే నాకు వస్తే నీకేం నొప్పిరా నాయన నేర్చుకో నేను హిందీ నేర్చుకున్నా ఉర్దూ నేర్చుకున్నా రేపు అవసరమైతే గోర్మాటి భాష నేర్చుకుంటా నువ్వు నేర్చుకో నేను ఒక నాపిండ నిన్న నువ్వు కూడా నేర్చుకో దానికి కూడా ఏడిపోయినా నా మీద నేనేం చేసిన ఇంకొక మా అంటే నాకు ఎక్కడ గమ్మత్ అనిపిస్తుంది అంటే నేను ఆంధ్రాకి పోయి ఇంటర్మీడియట్ చదువుకుంటే తప్పట కానీ ఆయన ఆంధ్రాకి వెళ్ళి అల్లుండి మాత్రం తెచ్చుకోవచ్చుట ఈ అమ్మ ఇది ఎక్కడ కథ రాబోయ్ అందుకే ఇక ఆయన పేరు ఏం పెట్టినట్టుగా నేను ఇట్లా లాభం లేదని చెప్పి మనోని పేరుగా అల్లుడు భీమవరం కదా అందుకే ఈయన సిట్టినాయుడు పేరు కూడా భీమవరం బుల్లోడు అని పెడితే అయిపోతుంది ఓకే వెళ్ళి భీమవరం బుల్లోడు మనకు నీతులు చెప్తున్నాడు అరే ఆంధ్ర అంటే మరి ఆంధ్ర వాళ్ళ ఓట్లు కావాలి ఆంధ్ర వాళ్ళ చుట్టు తిరగాలి కానీ మళ్ళీ ఆంధ్రాని మాత్రం నేను పోయి చదువుకుంటే నీకు నొచ్చిన అది నీకేం బాధ అవుతుంది నాకు అర్థం కాదు ఇంకొక మాట నాకు అర్థమే కాదు ఇప్పుడు ఇక్కడ ఉన్నారు మీరు ఇంతమంది ఉన్నారు చాలా మంది పిల్లలు మన హైదరాబాద్కి వెళ్ళి మన తెలుగు రాష్ట్రాలలోకి వెళ్ళి చాలామంది చదువు కోసమో ఉద్యోగం కోసమో వేరే దేశాలకు పోతారు అమెరికా పోతారు లండన్ పోతారు ఆస్ట్రేలియా పోతారు ఇంకొక ఆడికి పోతారు ఇంకొక ఆడికి పోతారు ఆ దేశాలలో ఇళ్ళల్లో నౌకర్లు ఉండరు కదా ఆ దేశాలలో ఏం చేయాలి మనది మనమే చేసుకోవాలి మన బట్టలు మనమే ఉతుకోవాలి మన వంట మనమే పడుకోవాలి మన టాయిలెట్ మనమే క్లీన్ చేసుకోవాలి ఈ పిచ్చు ఏం తెలియదు చదువుకున్న బాబా అయితేనేమో తెలుస్తుండే ఇక మాట్లాడతాడు ఏమంటాడు వీడు ఇప్పటికీ అమెరికాలో బాత్రూమ్లు అడుగుతున్నాయి అంటున్నాను అరే అమెరికాలో నా బాత్రూమ్ నేను కడుక్కున్నా నీకేమో వచ్చింది రాబాయ్ నాకు అర్థం కాదు అమెరికాలో ఎవరిని వాళ్ళు చూసుకుంటారు పని చేసుకుంటారు పని చేసుకుంటే కూడా తప్పేనా ఇండ్లలో వాళ్ళు బాసాను దొంగకుంటే తప్ప ఎవరిళ్ళలో వాళ్ళు బట్టలు విత్తుకుంటే తప్ప అంటే మరి మా ఆడపిల్లలు మీరు అందరు ఉన్నారు ఇంటి పని అంతా మీరే చేస్తారు మరి ఇంటి పని మొత్తం మీరు చేస్తారు తప్ప అది అట్లా మేము కూడా చదువుకున్నప్పుడు అమెరికాలో ఇంట్లో ఎవడు ఉంటాడు మరి ఎవరి పనాలు చేసుకోవాలి ఎవరి గిన్నెలలు దోముకోవాలి ఎవరి బట్టణాలు ఉతుక్కోవాలి ఎవరి టాయిలెట్ క్లీన్ చేసుకోవాలి తప్పేమున్నదా దాన్ని పట్టుకొని టాయిలెట్లు క్లీన్ చేసేటోడు నీ లెక్క సంచులు మోయలే నీళ్ళెక్క దొంగ పనులు అయితే నేను చేయలే ఇంకొక్క మాట ఏమంటాడు నేనంట మా అయ్య పేరు చెప్పుకొని బతుకుతున్నా అంట అవు మా అయ్య గొప్పోడు మా అయ్య తెలంగాణ తెచ్చిన మొగోడు మునగాడు బరాబారు చెప్పుకుంటా తప్పేమున్నది మా అయ్య పేరు నేను కాకపోతే ఎవడు చెప్పుకుంటాడు నాకు అర్థం కాదు మాయ మొగోడు మొనగాడు తెలంగాణ తెచ్చినోడు బరాబర్ చెప్తా మరి నేనేమంటున్నా నువ్వు నువ్వు సకటి పనులు చేస్తే నీ పిల్లలు కూడా నీ పేరు చెప్పుకుంటారు నువ్వు పనులు చేసినావు అనుకో నీ మన్మడు కూడా నీ పేరు చెప్పుకో మనమని అని చెప్పుకోడు మంచి పనులు చేయి మంచి పనులు చేయి నీ పేరు కూడా చెప్పుకుంటారు నీలాగా దొంగలకు సద్దులు కట్టుడు బ్యాగులు మోసుడు వాళ్ళ సంకల్ ఢిల్లీకి పేమెంట్ సీట్లు పేమెంట్ కోటాలో పైసలు చంచుడు గవి మాతోని కావు కొట్లాడతాం మొగాలలా కొట్లాడతాం లాగానే బతుకుతాం తెలంగాణ పౌరుషంతో బతుకుతాం నీలాగా బతుకమ్ ఢిల్లీకి గులాముల లెక్క మాత్రం బతుకమ్ ఢిల్లీకి సంచులు మోసుకుంటా ఢిల్లీలో పోయి బీజేపీలతో రాసుకొని పోసుకొని తిరుక్కుంటా జడ్జీల కాళ్ళు పట్టుకుంటా అయ్యో నన్ను కేసుల లోపల నొక్కకు అని చెప్పి డైవులు కొట్టుకుంటా గా బతుకు అవసరం లేదు బతికిన నాళ్ళు దర్జాగా బతుకుతాం చచ్చినప్పుడు కూడా రాయలుగా చచ్చిపోతాం అంతేగాని ఇట్లా చిల్లర పనులు చేయం మీకు దయచేసి నేను ఒకటే కోరుతున్నా ఆయన మళ్ళా మళ్ళీ అంటుండు కేసీఆర్ నట ముఖ్యమంత్రి కానియాడంట నేను కూడా మీ అందరికి ఒకటే చెప్తున్నా మీ అందరి దయ ఉంటే మీ అందరి ఆశీర్వాదం ఉంటే ఖచ్చితంగా కేసీఆర్ సంగతి ఇచ్చిపెట్టు నిన్ను కొడంగల్లా కూడా మళ్ళీ గెలవనియకుండా చేసే బాధ్యత మాకు నిన్ను కొడంగల్లా మళ్ళీ గెలవనియకుండా మళ్ళీ అసెంబ్లీకి రానియకుండా చేసే బాధ్యత పార్టీగా మేమందరం ప్రజలుగా మేమందరం తీసుకుంటాం నువ్వు మాట్లాడే మాటలు చేసే రోత పనులు వాటికి ఇలా ప్రజలు అసహించుకుంటున్నారు నోట్లో ఉంచుతున్నారు ఏం మాటలు అయ్యి ముఖ్యమంత్రి టీవీ పెడితే పిల్లలు ఖరాబ్ అయ్యేటట్టున్నారు నీ భాష అని చెప్పి మొత్తం టీవీలు బంద్ చేస్తున్నారు గసవంటి పరిస్థితి వచ్చింది ఏమడిగిండు కేసీఆర్ గారు మొన్న ఏమయ్యా పాలమూరు ప్రాజెక్ట్ని ఎందుకు పండబెట్టినవని అడిగిండు ఏమైందయ్యా ఎనిమిది నెలలైంది డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ వెనుకకు పంపిండు నీకు సిగ్గులేదా ముఖ్యమంత్రి అది వెంటనే మళ్ళా పంపి తొంభై శాతం పనులు పూర్తయిన ప్రాజెక్టు ఇంకొక పది పైసలు పెడితే అయిపోతుంది చేసి మరి ఆ పాలమూరుకు నీళ్ళు ఇయ్యన్నాడు తప్ప కేసీఆర్ గారు అన్నది దానికి సమాధానం చెప్పే తెలివి లేదు పిచ్చిమరుగుడు మరుగుతూ ఉన్నాడు